నమస్తే, welcome to D nine news. Ghatkesar mandal Chowdarguda village Venkatadri township third place పరిధిలో కాలనీ అధ్యక్షుడు కేవీ నాగరాజ్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు నిర్వహిస్తున్నారు. రోజుకు ఒకలాగా పూజా కార్యక్రమాలు, ప్రతి ఇంటికి అల్పాహారాలు, భక్తి శ్రద్ధలతో రోజుకో విధానం. అలాగే మహిళలకు దాండియా, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే చుట్టుపక్కల వాళ్ళందరూ వినాయకుని దగ్గరికి వచ్చి దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు K V Nagaraj, vice president Prakash, general secretary Rajender Naik, Nagaraju, Bhaskar, Venkateswararao, Satyanarayana, మిగతా కాలనీ సభ్యులు, కమిటీ సభ్యులు, చుట్టుపక్కల కాలనీ వాసులు, మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం ఓం మధ్య మధ్య ఒక్కసారి నీళ్ళు వదలమ్మా. మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఇంకా తాగాలి, నీళ్ళు తాగాలన్నమాట. పెట్టిండు పోయింది బాబు, పోయిందా? ఇంకా నీళ్ళు పడుతుంది ఇంకా కూడా. అరటి పళ్ళు ఉంటే అరటి పళ్ళు పెట్టండి దేవుడి దగ్గర. కొన్ని కొన్ని పెట్టండి. ఏమైనా మీరు తెచ్చినవన్నీ ఇంకా ఉంటే పెట్టండి. ఒకటే ఒకటే తగ్గించేయకూడదు. ఇప్పుడు కాదమ్మా, తాంబూలం భోజనం అయిన తర్వాత. ఇంకా ఏమన్నా ఉంటారా కొబ్బరి కొట్టేవాళ్ళు? కొట్టే కొట్టే వాళ్ళు కాదా? ఓం ఓం వరసిద్ధి వినాయక నమః. ఓం ధూపమాగ్రాపయామి. అగరత్తులు వెలిగించడం అంతే. గ్రాపయామి. వినాయక నమః. ధూపమాగ్రాపయామి. వరసిద్ధి వినాయక నమః. ధూపమాగ్రాపయామి. ఓం వరసిద్ధి వినాయక నమః. ధూపమాగ్ర ఆయుః కామా.
సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ అష్టమం నవమం.
మేము కాలనీకి వచ్చినప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్లో పెట్టాము విగ్రహం. ఫార్టీ ఫీట్ రోడ్లో విగ్రహం పెట్టినప్పుడు అప్పుడు బడ్జెట్ టోటల్గా ఎంత రాబడితే ముప్పై వేలు వచ్చేది. ఆ ముప్పై వేలతో పండుగ అప్పట్లో చాలా ఆనందంగా జరిగేది. ఈరోజు లక్ష అరవై డెబ్బై ఎనభై వేలు పెడితే ఈ సంబరం వేరే ఉంది. కానీ ఏది ఏరు పండుగ మాత్రం చాలా ప్రౌఢంగా చేస్తుంది. ఇక్కడ కలిసిపోతున్నాం, పిల్లలు కలవడం కానీ, అందరూ గ్యాదరింగ్ కానీ. ఒకప్పుడు వచ్చేవాళ్ళు కాదు, పూజ టైంకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మొత్తం టోటల్గా చాలా బాగా వస్తుంది. మెయిన్ ఏం దానికి కారణం ఏమంటే షెడ్, లైటింగ్,
ఓకే, పర్మనెంట్ మండపం అనేది పర్మనెంట్ ఉంది కాబట్టి
అది అది విజయ్ మూడు వేలు
అరేంజ్మెంట్స్, కుర్చీలు, వాటర్ అన్నీ కూడా.
వినాయక చవితి శుభాకాంక్షలు. Third phase owners association welfare association నుంచి ఇక్కడ మేము రెండు వేల ఏడు ఏడో సంవత్సరం నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాము. కనుక ఇంతకుముందు ఫార్టీ ఫీట్ రోడ్లో చేస్తుంటిమి. ఇక ఒక నాలుగు ఏళ్ళ నుంచి ఇక్కడ షెడ్డు ఒరిజినల్ షెడ్ అయిపోయినందుకు అక్కడ రెంటు దాని పర్పస్ పర్పస్ అవుతుంది కనుక చాలా బర్డెన్ అవుతుంది కనుక మేము ఇక్కడనే చే చేస్తున్నాం ఇప్పుడు. దాంతోపాటు ఈ తొమ్మిది రోజులు మేము ఉత్సాహంగా మేము జరుపుకుంటాము. దానికి మా మా అసోసియేషన్ సభ్యులందరూ ఏకదాటిపై ఉండి మమ్మ చాలా గ్రాండ్గా చేస్తుంటాము. మహిళా మహిళలు మా మాత్రం దాండియా, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాములు, చివరి రోజు డీజే ప్రోగ్రాం కూడా ఉంటుంది. కనుక చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం.
మీరు మనం గతంలో మన చిన్నప్పుడు చూస్తే వినాయకుని దగ్గర ఆర్కెస్ట్రాలు కానీ రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కనుమరుగైనాయి. అలాంటివి ఏమైనా చేసే ఆలోచన ఉందా
అవే అవే అప్పుడు కర్మ ఇప్పుడే కర్మ, అప్పుడు కర్మ అయినా ఇప్పుడు అయితలేవు అవి.
అది కూడా పెట్టాం.
ఇప్పుడే డీజేలు కొత్తవి వచ్చినాయి. అప్పుడు భజన కార్యక్రమం అవి ఉంటుండే, కోలాటాలు అవి ఇవి ఉంటుండే. ఇంకొకటి చిన్నపిల్లలు ఇప్పుడు మాకు ఇక్కడ నలభై మంది పిల్లలు, చిన్నపిల్లలు వాళ్ళకు స్కూ పద్యాలు, భగవద్గీతలు, అదే పాటు అన్ని ప్రోగ్రాంలు వాళ్ళకు కూడా అరేంజ్మెంట్, డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాం. రేపు శనివారం నాడు సంగీత కచేరీ కూడా ఆరు గంటలకు నిర్వహించబడుతుంది
మీ అసోసియేషన్ తరఫున?
మా అసోసియేషన్ తరఫున.
అంటే ఎవరన్నా గెస్ట్ గెస్ట్లు ఎవరైనా వస్తారా? ఎవరు కాలనీ గెస్ట్ లేదు.
ఎవరు లేదు మాతోన గెస్ట్లు ఎవరు లేదు, అంతా ఓన్లీ కానీ పెద్ద మనుషులు గెస్ట్ అసోసియేషన్ వాళ్ళు.
ఎవరైనా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళారా?
ట్రైనింగ్ ఇస్తున్న వాళ్ళే, ట్రైనింగ్ ఇస్తున్న వాళ్ళే.
ట్రైనింగ్ ట్రైనింగ్
ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే.
మేడం వస్తారు, మేడం వస్తారు,
మేడం మేడం వస్తుంది.
ఆహా.
మేడం వస్తారు.
మా ఆధ్వర్యంలో ఈ వినాయక పండుగ వేడుకలు జరపడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తుల యొక్క రావడం అనేది చాలా ఎక్కువ సంఖ్యలో జరుగుతుంది.
Loud voice, loud voice.
వాళ్ళకి తగిన ఫెసిలిటీస్ మేము ఇక్కడ వాళ్ళకి ఏదైతే మ్యాండేటరీ ఉందో, మినిమం మ్యాండేటరీ, అవన్నీ మేము కల్పించాము ఇక్కడ. అది కమిటీ హాల్ యొక్క మీరు ఇంటర్నల్గా చూసినట్టయితే భక్తులు కూర్చోడానికి ఫ్యాన్స్ కానీ, పూజ చేయించుకోవడానికి మండపం కానీ, వాళ్ళకి తగిన ఫెసిలిటీస్ మేము అసోసియేషన్ తరఫున ఈసారి చాలా కష్టపడి భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా వాళ్ళకి ఆనందం కోసం అని చెప్పేసి మేము చాలా కష్టపడడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే దాండియా ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో మహిళల కోసం ప్రత్యేకంగా వాటి కోసం కూడా మేము టైం కేటాయించి వాళ్ళకి దాండియా ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఈసారి పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉండటం వల్ల పిల్లలకు కూడా మేము ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, పాటల ప్రోగ్రామ్స్ కానీ, ఆ కల్చర్ ప్రోగ్రామ్స్ కానీ అరేంజ్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్లో పెట్టేవారు గణేషుని, అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇక్కడ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఈయన అడగదు, నన్ను అడుగుతుంది, అదే తెలియదు ఆయన.
గత కొన్ని ఇయర్స్ క్రితము forty feet road forty feet road అంటే అప్పుడు సంఖ్య కొంచెం తక్కువగా ఉంటుండే. రాను రాను ఇయర్స్ పెరుగుతున్న కొద్ది కూడా ఓనర్స్ యొక్క సంఖ్య ఎక్కువ పెరిగిపోయింది. అసోసియేషన్ కూడా కొంత ఫండింగ్ కలెక్ట్ చేసుకొని ఆ ఫండింగ్ తోటి డెవలప్ చేసుకొని ఇక్కడ మేము ఘనంగా చేయడం జరుగుతున్నది. మార్పులు అనేవి జరిగాయి.
ఓకే, టోటల్ కాలనీ వాసులకు ఏం చెప్తారు మీరు?
కాలనీవాసులకి చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ నవరాత్రుల ఉత్సవం ఏదైతే ఉన్నదో మేము ఈ వెంకటాద్రి కాలనీ వాసులు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి ఈ నవరాత్రులు అసోసియేషన్ తరఫున మేము రోజు పూజ చేయించుకోవడము, పూజ చేపించడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీరు రాండి నారాజు, నిలబడి. ఏం నిలబడు నిలబడ
గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ నేను పూజకి వస్తున్నానండి. ఈ పూజ నిర్విఘ్నంగా చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళు మనస్ఫూర్తిగా చేసుకుంటున్నారు. పిల్లలు, పెద్దవాళ్ళు కూడా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నారు.
వాళ్ళు మీ చేత చేయించుకుంటున్నారు.
చేసుకుంటున్నారంటే నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ టైం కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు మాకు అన్ని విధాలుగా సహకారం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మా ప్రెసిడెంట్ నాగరాజు అన్ని విధాలుగా నాకు ఏది కావాలంటే అది చక్కగా అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఆయన పొద్దున్న కూడా పొద్దున్న వచ్చి కాదు దీపం పెట్టుకోవడానికి కూడా వచ్చిన పాపం నా గురించి వెయిట్ చేసి నన్ను నా నేను వచ్చే వరకు ఉండి మరీ వెళ్తున్నాడు.
మల్లికార్జున.
ఏంటంటే గత ఆరు సంవత్సరాల నుంచి నాకు ఏ విధమైన బాధ లేదు. ఏంటంటే వాళ్ళు నన్ను సొంత తండ్రిలా చూసుకుంటారు అనమాట. తండ్రి కంటే ఎక్కువ చూసుకుంటున్నారు వాళ్ళు. అంతలాగా ఇక్కడ నేను ఆరు ఆరు సంవత్సరాలు దాటిపోయింది, ఏడో సంవత్సరం అనుకుంటాను. ఇక్కడ
మీరు వచ్చిన ఫస్ట్ సంవత్సరం ఈ అసోసియేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
మొట్టమొదటి ఫస్ట్ సంవత్సరం ఏంటంటే ఆ రోజు పూర్తి వర్షం అండి. వర్షంలో తడుచుకుంటూ గొడవ వేసుకుని వచ్చాను, తడుచుకుంటూ వచ్చాను. ఆ రోజు పది గంటలకి స్టార్ట్ చేసినట్టు, తొమ్మిది పది, రాత్రి పన్నెండు అయిందండి. పన్నెండు అయింది. ఏదో నేను చెప్పాను, నాకు తోచింది, నేనేం కమర్షియల్ కాదు, నేను పూజారిని కాదు, నేను ఇంట్లో పూజ చేసుకునే మనిషిని. అంటే నేను ఎలా చేస్తారా మీరు ఒప్పుకుంటే నేను చేస్తానని చెప్పాను. అలాగే చేశాను. వాళ్ళేమో సంతోషించారు. అదేవిధంగా ఏంటంటే కార్యక్రమాలు కూడా బాగానే జరిగాయి, నిర్విఘ్నంగానే జరిగాయి, ఏ విధమైన ఆటంకాలు లేకుండా అన్నీ సవ్యంగా జరిగాయి. వాళ్ళు కూడా సంతోషించారు, నేను కూడా సాటిస్ఫై అయ్యాను, నేను కూడా సాటిస్ఫై అయ్యాను.
అరే వద్దని చెప్పు.
అచ్చా అచ్చా.
సుబానా, ఓ సుబానా, బాబు బాబు అది బంద్ చేయమను.
అంచేది ఏంటంటే ఒక విధంగా నాకేంటంటే దగ్గర సంబంధం అయిపోయింది అనమాట. ఈ ఒక అసోసియేషన్ తోటి దగ్గర సంబంధం అయిపోయింది. నేను వాళ్ళలో ఒక మనిషిని అయిపోయాను అనమాట. నా విధంగా ఏంటంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఏంటంటే నిజంగా భక్తుల యొక్క ఇది చూస్తుంటే నాకు
ఆహా, నేను అనేది ఏంటంటే ఆరు సంవత్సరాల క్రితం అసోసియేషన్ ఎలా ఉన్నది, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నది?
డెవలప్ డెవలప్మెంట్ డెవలప్మెంట్
ఆరు సంవత్సరాల క్రితం అప్పుడు ఏదో చిన్నదండి ఇది, ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది.
ఉమ్.
మనుషులు కూడా పెరిగారు, వాళ్ళ కోఆపరేషన్ కూడా పెరిగింది. వాళ్ళ యొక్క సామాన్లు అయితేనే ఇక్కడ చేయవలసిన విద్యుత్ ధర్మాలు అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటున్నారు. అన్ని విధాలుగా కూడా సహాయ సహకార్యాలు అందుతున్నాయి ఇక్కడ నాకు.
Okay sir.
ముఖ్యంగా ఏంటంటే మా స్నేహితుడైన వెంకటేశ్వరరావు, మల్లికార్జునరావు, రాజు అయిన నాగేశ్వరరావు, రాజు రాజు ముఖ్యంగా చాలా సన్నిహితుడైన పేరేంటి ప్రకాష్, ఈయన కూడా ఏంటంటే నాకు అన్ని విషయాలు అన్ని వేళ వాళ్ళు వాళ్ళు కూడా నాకు బాగా బంధువులు తెలిసిన వాళ్ళు.
గంగారెడ్డి గారు, గంగారెడ్డి గారు.
వీళ్ళందరూ నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. కనుకనే నేను ఇంతవరకు ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగి నిర్విఘ్నం లేకుండా చేయగలుగుతున్నాను. ఇదే నా యొక్క సమాచారం.
చాలా బాగా చెప్పారు.
సరిగ్గా
అందరికీ ముందుగా గణేష్ వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఆ, Venkatadri township phase three welfare association వాళ్ళు కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు అందరూ కూడా. మేము గత నాలుగేళ్ల నుంచి చూస్తూ ఉన్నాము. మేము ఇక్కడ సాయిబాబా టెంపుల్ ముందు లైన్లో ఉంటాము. ఆ, మేము కూడా చాలా ఇందులో పాల్గొంటున్నాము. ఆ, పాటలు పాడుతూ ఉంటారు, ఆడవాళ్ళు ఎక్కువగా ముందుగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ, నేను అనకుండా అందరూ కూడా ప్రసాదాలు పట్టుకొచ్చుకుంటూ వినాయకుని యొక్క పూజ అనేది చాలా చక్కగా చేసుకుంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఒక వినాయక చవితి పండగనే కాదు, బతుకమ్మ పండుగ, సంక్రాంతి ముగ్గుల పోటీలు కూడా ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు కూడా ఇక్కడ వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ త్రీ వాళ్ళందరూ కూడా ఇన్ అందరూ కూడా అందులో పాల్గొంటూ ఉంటారు అన్నట్టు. దాదాపు అందరూ ఈసారి ఇంకా ఎక్కువగా జనాలు బాగా వచ్చారు ఈసారి లాస్ట్ ఇయర్ కన్నా.
ఈ ఈ వాతావరణం చూస్తే పల్లెటూరు మర్చిపోయే ప- మర్చిపోయే అవకాశం ఉందా?
ఆ, ఇది ఒక చాలా ఒక పండగ వాతావరణం లాగా పిల్లలకు కూడా వాళ్ళకు ఇది ఏంటిది ఈ పండగ గురించి ఒక భక్తి శ్రద్ధలు అనేవి ఇప్పుడు పిల్లలకు ఏమి తెలియదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం పిల్లలకు ఇది ఒక వాతావరణము, ప్రసాదాలు, అసలు వినాయకుని పండగ అంటే ఏంటిది అనేది కూడా వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా పాటలు పాడడము, డ్యాన్సులు కూడా చేస్తూ ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే అంకుల్ ఓపికకు మెచ్చుకోవచ్చు.
మేడం మేడం నేను ఆరు సంవత్సరాల నుంచి అండి.
ఆరు సంవత్సరాలు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
Venkatadri township phase three association president Nagaraju, vice president Prakash గారు, మా ఆయన రాజేందర్ గారు, ఇంకా మిగతా మెంబర్స్లు అందరికీ ధన్యవాదాలు. ఇంత గొప్పగా జరుపుకుంటున్నాం. గత రెండు వేల నాలుగు నుంచి ఫేజ్ త్రీలో వినాయకుడు అనే దేవుడు వెలిసిండు. అసలు మేము రెండు వేల నాలుగులో వచ్చాము. అప్పటి నుంచి ఘనంగా జరుపుకుంటున్నాం, ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అందరూ కలిసిమెలిసిగా జరుపుకుంటున్నాం.
Venkatadri township phase three owners association వాళ్ళ మేము గత ఏ రెండు వేల ఏడు నుంచి గణేష్ సంబరాలు జరుపుకుంటున్నాము. కానీ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే బాగా సంబరాలను బాగా జరుపుకుంటున్నాము. భక్తులు కూడా పెద్ద ఎత్తున అందరూ వచ్చి మేము అందరి అసోసియేషన్ వాళ్లకు మేము మంచిగా సహకారం తెలుపుకుంటూ వాళ్ళు మేము ఐకమత్యంతోన మంచిగా సంబరాలను బాగా జరుపుకుంటున్నాము. గత రెండు సంవత్సరాల నుంచి అయితే చాలా బాగా జరుపుకుంటున్నాం.
ఇప్పుడు ఏ ఏ ఏ వినాయకుడి మండపం దగ్గర కూడా లేడీస్ భక్తులు అనేది ఇంత ఉండరు.
అవునా?
ఇక్కడ ఉండడానికి కారణం ఏంది?
అంటే ఇంకా మేమందరము గణేష్ చవితి కానీ బతుకమ్మ కానీ చాలా బాగా జరుపుకుంటాం. ఇక అందరము ఒకరికొకరు తెలుపుకొని అందరం ఐకమత్యంతోన.
ఇక్కడికి వచ్చిన ఈ మహిళా తల్లులు ఎవరైతే ఉన్నారో ఖాళీ మీ తాడు పేసి వాళ్ళైనా వేరే?
లేదు లేదు, ఎవరైనా రావచ్చు. పక్క కాలనీ వాళ్ళు ఉండొచ్చు, మా థర్డ్ ఫేస్ వాళ్ళు ఉండొచ్చు, అందరం ఉన్నాం, అందరం కలిసి మెలిసి ఉంటాం.
ఇక్కడ
థర్డ్ ఫేస్ వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నట్టున్నారు.
Okay madam.
Audio Jungle.